హాయ్ అండి, welcome back to my channel. రాఖీ పండుగ రోజు vlog అండి. ఇది వచ్చేసి మా ఇంట్లో అయితే నేను మా పిల్లలకి మా వారికి అయితే కడుతున్నాను. ప్రతి ఇయర్ అయితే వీళ్ళకైతే కడతానండి. నాకు ఆడపిల్లలు లేరు కాబట్టి ఫస్ట్ అయితే నేనే కడతానండి. మా వారికి వాళ్ళ సిస్టర్ వచ్చింది, ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా అక్కడికైతే వెళ్ళాలి. ఫస్ట్ నేను దేవుడి దగ్గర అయితే పూజ చేసుకొని దేవుడి దగ్గర అన్ని రాఖీలు అయితే పెట్టాను. పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని వీళ్ళకి రాఖీ అయితే కడుతున్నాను. ఇంకా ఆ రోజు 2 డేస్ ముందు నుంచి మా వారికి కొంచెం హెల్త్ బాగాలేదనమాట, ఫీవర్తో ఉన్నారు. అందుకే అంత డల్ అయితే ఉన్నారనమాట. ఇంకా తనకైతే నేను రాఖీ అయితే కట్టాను. వాళ్ళు మనకి రక్షణగా ఉండాలనేసి కడుతున్నాను. ఇంకా పిల్లలకైతే ఇంకా నేనైతే ప్రతి ఇయర్ కడుతూ ఉంటాను, వాళ్ళు కూడా మనకి రక్షణగా ఉండాలి అనేసి. వాళ్ళకైతే ఇప్పుడు ప్రజెంట్ నాకు ఇద్దరు బాబులే కాబట్టి నేనైతే ఫస్ట్ కడతాను. మా బావ వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. ఇంకా అక్కడ అత్తమ్మ దగ్గరికే వెళ్ళేసి అందరం అక్కడే అయితే సెలబ్రేషన్ అయితే చేసుకుంటాము రాఖీ పండగ. ఇంకా చిన్న బాబుకి పెద్ద బాబుకి అయితే రాఖీ అయితే కట్టేశాను. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీళ్ళకైతే ఇలా బొమ్మలో ఉన్న రాఖీ అయితే కట్టారండి. పిల్లలకి మోటు పతులు ఎక్కువ చూస్తూ ఉంటారు మా పిల్లలు, అది ఆ రాఖీ తీసుకొచ్చి కట్టానమాట. ఇదే అండి మా స్మాల్ ఫ్యామిలీ, మా చిన్న ఫ్యామిలీ. ఇంకా మాది కట్టేసుకున్నాక అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళామండి. మా ఆడపడుచు కూడా వచ్చేసింది. ఇంకా ఆడపడుచు వచ్చేసి మా వారికి అయితే రాఖీ కడుతుంది. ఫస్ట్ బావకు కడతారు. బావ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు, ఈవినింగ్ కట్టుకుంటారంట. ఇప్పుడు రాఖీ పండుగ రోజు చాలామంది ఈ టైంలోనే కట్టుకోవాలని చెప్పారు కదా, ఇంకా తనైతే ఈవినింగే కట్టుకుంటా అని చెప్పారు. మా వారు ఇప్పుడు ఆఫీస్కి వెళ్తే నైటే వస్తారు కాబట్టి తనైతే ఇంకా మార్నింగ్ అయితే రాఖీ అయితే కట్టేసుకుంటున్నారు. మళ్ళీ నైట్ అయితే కుదరదు కదా అనేసి. చాలామంది పంతులు కూడా చెప్పారండి ఈ టైంలోనే కట్టుకోవాలి అని చెప్పారు. యూట్యూబ్లలో కూడా పోస్ట్ చేశారు. కొందరు పంతులు ఏమన్నారంటే అలాంటివి ఏం లేవమ్మా, ముహూర్తాలు అలా ఏం లేవు, ఎప్పుడంటే అప్పుడు కట్టుకోవచ్చు అని చెప్పారు. ఇంకా మేమైతే మార్నింగ్ 10 o'clock కట్టుకున్నాం కాబట్టి ఇంకా అవన్నీ అయితే ఏమో నమ్మలేదు, మార్నింగే కట్టేసుకున్నాం. మా వారికి ఒక అన్నయ్య ఒక అక్క, తనే చిన్న, తను వచ్చి మా ఆడపడుచు పెద్ద, సెకండ్ బావ, తర్వాత మా వారనమాట. ఇంకా అందరం ఇక్కడే అయితే ప్రతి ఇయర్ ఇక్కడే చేసుకుంటాము. ఈసారి వాళ్ళు నైట్ కట్టుకుంటా అని చెప్పేసి వాళ్ళైతే రాలేదు.
మా ఆడపడుచు వచ్చేసి ఊర్లో ఉంటుందండి, విలేజ్లో ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి అయితే ముందు రోజే వచ్చేసింది అనమాట. ఇంకా ప్రతి ఇయర్ మా బావాల పిల్లలు కూడా అయితే ఇలా రాఖీ అయితే కడతారండి. మా బావకు వచ్చేసి ఇద్దరు ఆడపిల్లలండి, నాకు వచ్చేసి ఇద్దరు బాబులు, మా ఆడపడుచుకు వచ్చేసి ఇద్దరు అమ్మాయిలు. దేవుడు అందరికీ ఇద్దరిద్దరినే ఇచ్చారు. ఇలా ఒకరిని ఒకరిని అలా ఇవ్వకుండా మా అందరికీ ఇలా ఒకే వైపు ఇద్దరిని ఒకే వైపు ఇద్దరిని అన్నట్టు అలా ఇచ్చారనమాట. ఇంకా మా పెద్దమ్మాయి వచ్చేసి వీళ్ళకి రాఖీ అయితే కడుతుంది వాళ్ళ తమ్ముళ్ళకి. తినొచ్చేసి చిన్న అమ్మాయి. వదినకి బావ పిల్లలకు కూడా అయితే అమౌంట్ అయితే ఇచ్చేసామండి. ఇచ్చేసి కాళ్ళు అయితే మొక్కేశారు పిల్లలు. ఇంకా మేము కూడా వదిన దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. ఇంకా శారీస్ అయితే ఇవ్వలేదండి. ఇంకా వాళ్ళకి నచ్చాలి కదా, నచ్చుతాయి నచ్చవు అనేసి అమౌంట్ అయితే ప్రతిసారి అమౌంటే ఇస్తూ ఉంటాము. రాఖీ కట్టడానికి నేను కూడా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. అక్కడ చాలా అయితే బాగా జరుపుకుంటాము. అందరం అక్కడికే వస్తామండి. పెదనాన్న పిల్లలు, మేము, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అందరూ అయితే అక్కడ ఉంటారు. వీడియో లెంతీ అవుతుందని ఇందులో అయితే యాడ్ చేయట్లేదు. నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానండి. మా ఇద్దరు అల్లులకి ఎంతమంది సిస్టర్స్ ఉన్నారో అందులో అయితే చూడొచ్చు మీరు. వీళ్ళే అండి, అట్ లాస్ట్కి ఉన్నారు కదా ఆడపడుచు పిల్లలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పార్ట్ 2 కూడా చూడండి, వీడియో అప్లోడ్ చేస్తాను.